వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Sri Mata Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర ఈ యొక్క రాశి ఫలితం పన్నెండు రాసుల వారికి ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ సంవత్సరంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలని, అంటే దీర్ఘకాలిక ఫలితాన్ని తెలుసుకోవాలంటే నాలుగు గ్రహాలు ముఖ్యంగా ఎక్కువ కాలం ఒక రాశిలో ఉండే గ్రహాలు శని, రాహు, గురు, కేతువులు. ఈ నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం అంటే శని రెండున్నర సంవత్సరాలు, రాహు ఒకటిన్నర సంవత్సరం, కేతు ఒకటిన్నర సంవత్సరం, గురువు కూడా ఒక ఒక సంవత్సరం దాకా ఒకే రాశిలో సంచారం జరుగుతూ ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. ఇట్లా ఈ నాలుగు గ్రహాలని ప్రధానంగా తీసుకొని రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు శనిని చూసినట్టయితే మార్చి తర్వాత రెండు వేల ఇరవై ఐదు మార్చి తర్వాత కుంభంలో ఉన్న శని ఆయన మీనంలోకి మారుతున్నాడు. ఆ తర్వాత మిగిలిన రాహువు, గురువు, కేతు ఈ మూడు గ్రహాలు కూడా మేలో గురువేమో మీనం నుంచి కుంభంకి, కేతు వచ్చేసరికి
కన్య నుంచి సింహానికి.
గురువు వచ్చేసరికి ఏమో వృషభం నుంచి మిథునానికి, ఇవి ఈ రకంగా గ్రహ మార్పులు అయితే జరుగుతున్నాయి. వీటి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎట్లా ఉందనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీనరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశికి చూస్తే మార్చిలో మార్చిలో శని వీరికి లగ్నంలోకి వస్తున్నాడు. లగ్నంలోకి వచ్చిన శని వీరికి రెండో రెండో దశ ఏలినాటి శని అని చెప్పచ్చు అనమాట. ఎప్పుడైతే రెండో దశ ఏలినాటి శని ప్రభావం ఎట్లా ఉంటుందంటే కొంత తెలియని భయాన్ని, అట్లనే కొంత మానసిక ఇబ్బందిని, కొంత ఒత్తిళ్ళు, కొంత మీ గృహంలో చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న ఇబ్బందులు, చికాకులు ఇట్లాంటివి. అట్లానే స్థాన చలనం అంటే ఉన్న ప్లేస్ నుంచి ఇంకో ఇంకో చోటుకి లేదా ఇంకో ఊరికి అట్లా స్థానాలు మారడం, ఇటువంటివన్నీ కూడా మనం చూడొచ్చు. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి మే దాకా రాహు లగ్నంలో ఉంటున్నాడు. ఇక్కడ లగ్నంలో రాహు, శని కూడా లగ్నంలో ఉండడం, ఈ రెండు గ్రహాలు మిత్రగ్రహాలు. ఈ రెండు గ్రహాలు ఎప్పుడైతే ఈ రకంగా ఉంటాయో కొంత అనుకూలించట్లేదని చెప్పాలన్నమాట. ఈ రెండు గ్రహాలు ఒక చెడ్డ రెండు గ్రహాలు ఒకే స్థానంలో ఉండటం అంత అనుకూలమైన విషయం కాదు అని చెప్పాలి. ఆ తర్వాత వీరికి వ్యయంలోకి రాహు వెళ్ళిపోతున్నాడు. ఎప్పుడైతే వ్యయంలోకి రాహు వెళ్తాడో ఈ వ్యయంలో ఉన్న రాహు కూడా కొంత ఇబ్బంది పెడతాడు, కొంత మీకు ఆరోగ్యపరంగా ఇబ్బందులు పెడతాడు. కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా మంచిది. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి చతుర్థంలోకి గురు సంచారం జరుగుతుంది. ఎప్పుడైతే చతుర్థంలో గురువు వెళ్తాడో ఎప్పుడు మే తర్వాత కొంత కుటుంబ పరంగా కొంత కొంత అనుకూలత పెరుగుతుంది. తృతీయంలో ఉండి ఇబ్బంది పెట్టేదానికన్నా చతుర్థంలోకి వెళ్ళి కొంత అనుకూలతనైతే గురువు ఇస్తాడు. ఆ తర్వాత కేతువుని చూసినట్టయితే ఆరులో కేతు ప్రస్తుతం సప్తమంలో ఉన్నాడు. ఆరులో ఆయన మే తర్వాత నుంచి ఆరో ఆయన ఆరో స్థానంలో కేతు వస్తాడు. అప్పుడు కూడా కొంత అనుకూలత పెరుగుతుంది, కొంత మీలో ధైర్యాన్ని పెంచుతాడు, అట్లనే శత్రుజయాన్ని ఇస్తాడు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మీనరాశి వారికి చూసినట్టయితే ఈ గ్రహాలన్నింటినీ వదిలిపెట్టిన ఒక్క శనిని పట్టుకోవాలి. ఎందుకంటే అంటే ఏలినాటి శని, ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీనరాశి వారికి కొంత జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం. కాబట్టి ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఎవరంటో ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అట్లనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియోకి ఇంతేనండి. సెలవు, నమస్కారం.